రోజున మనిషి ఏదైతే మూఢనమ్మకాలకి, మూఢ ఆచారాలకి వీటికి వెళ్ళారో అవేవి కూడా కాపాడవు. ఈ రోజున చాలామంది చూడండి, విజయవాడ కానీ లేకపోతే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కానీ ఎక్కడైనా కానీ వాస్తుతోని ఏం చేస్తారు? అన్నిటికీ వాస్తు ఉండాలి. ఇల్లు కట్టేటప్పుడు వాస్తు కావాలి, అన్నిటికీ వాస్తు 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 కావాలి, వాస్తు చూసి కట్టాలి. ఇప్పుడు వాస్తు చూసిన వారి ఇల్లు లేదు, వాస్తు చూసి కట్టని వారి ఇల్లు లేదు, వాస్తు చెప్పేవాడి ఇల్లు కూడా లేదు. మరి ఏమైపోయింది వాస్తు? ఏమైపోయిందండి నీ వాస్తు? వాస్తుని నీకేమిస్తుంది? బ్రతుకునిస్తుందా? కాపాడుతుందా? నువ్వు వాస్తు చూసి కట్టి నువ్వు ఉందా ఇల్లు? మునిగిపోయింది, కొట్టుకుపోయింది. ఇంకా ఇప్పటికైనా తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఒకనాడు పారంపర్య ఆచారాల్లోని ఒక విషయం ఏంటంటే, మనిషి చనిపోయినప్పుడు అది క్రమంగా చేయాలి కానీ ఆచార ప్రకారంగా చేస్తూ వస్తున్న సమయాల్లోని కరోనా వచ్చింది. ఆ కరోనా సమయాల్లోనే మనిషి చనిపోయినప్పుడు, మామూలుగా చనిపోయినప్పుడు ఎన్ని చేస్తారండి? ఎన్ని ఆర్భాటాలు చేస్తారు మనిషి చనిపోయినప్పుడు? పురుషునికైతే పోటులు వేస్తారు, కళ్ళజోళ్ళు పెడతారు, కోటేస్తారు, తర్వాత అందులో పెట్టి తర్వాత రకరకాలు చేసేసి తర్వాత కొబ్బరికాయలు కొట్టడం ఇవన్నీ మొత్తం చేస్తారు, దింపటాలు ఎత్తటాలు ఇవన్నీ చేస్తారు. స్త్రీకైతే ఏంటి పసుపు రాయడం లేకపోతే ఇంకా రకరకాల ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు, చాలా విధానంగా చేస్తారు. మరి కరోనా సమయాల్లో ఏం చేసావు నువ్వు? ఏమైనా చేసావా? ఏమీ చేయలే. మరి ఇప్పుడు వాస్తువు చూసి కడుతున్నావు, నీ వాస్తులు ఉన్నాయా ఇప్పుడు? చూసారండి, మనిషి చేసే దానికి ప్రతి ఒక్కరు గమనించుకోండి. నీ ఆచారాలు, నీ మూఢనమ్మకాలు ఏవి కూడా నిన్ను కాపాడవు, బ్రతికించవు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మనిషి ఇంకా ఇంకా తెలుసుకోవట్లేదు. ఒక ప్రమాదం జరుగుతుందంటే ఆ ప్రమాదం ఎందుకు జరిగింది, ప్రమాదం జరిగింది ఎందుకు జరిగింది అన్నది నువ్వు ఆలోచించావా? అంటే నా ప్రవర్తన ఏ విధంగా ఉంది, దేవుని పట్ల నేను ఏదే విధంగా ఉన్నా అనేది ఆలోచించరు. లోక సంబంధంగా ఆలోచిస్తారు. వాళ్ళు ఎదురొచ్చారు, వీళ్ళు ఎదురొచ్చారు, అవి జరిగింది, ఈ జరిగింది. కానీ దేవునిలో ఏదో నేను చేశానే, ఇది జరిగింది, తర్వాత దేవుడు నన్ను కాపాడిండు, దేవుడు ఎందుకు కాపాడిండు అన్నది ఆలోచించావా?
ఆలోచించరు. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోని విషయం, ఏదైనా కానీ మానవుని చేతిలో లేదు, ఏది కూడా మానవుడు చేసే దాంట్లో ఏది కూడా లేదు. ప్రతి ఒక్కటి దేవుని చేతిలోనే ఉంది. మనం చేసే ప్రవర్తన, మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి కూడా అది దేవునికి ఇష్టకరంగా లేకపోతే దేవుడు ఊకోడు. ఇంకా నిన్ను నీకు తెలియపరుస్తున్నా కానీ, నీకు ఎన్ని చెబుతున్నా కానీ నువ్వు ఇంకా మార్చుకోకపోతే, నీ క్యారెక్టర్ మార్చుకోకపోతే, నీ ప్రవర్తన సరి చేసుకోకపోతే, ఆయన వదిలేస్తే నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. పోకూడదని యేసుక్రీస్తు ప్రభువు మన కోసం ప్రాణం పెట్టారు. మనం ఫలించి అభివృద్ధి చెందాలని. ఏదైనా కానీ క్రీస్తు ఎదురు సాగిలపడండి, ఆయన దేవునికి చెప్పండి, క్రీస్తుతో మన ప్రతి అవసరం కూడా తీరుస్తారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తారు. అందరికీ వందనాలు.